శంఖారావం పేరిట శ్రీకాకుళం జిల్లాలో నారా లోకేష్ ప్రారంభించనున్న యాత్రకు ఆ తెలుగుదేశం పార్టీ నేతలు సన్నద్ధమవుతున్నారు. ఈ నెల పదకొండవ తేదీన శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నుంచి శంఖారావాన్ని లోకేష్ పూరించనున్నారు. ఇచ్చాపురం తరువాత పలాస నియోజకవర్గంలో పర్యటన నేపథ్యంలో ఆ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఇన్ఛార్జి గౌతు శిరీష ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు పార్టీ కేడర్కు సమాయత్తం చేశారు. పలాస పట్టణానికి సమీపంలో కంబీర్గాం జంక్షన్ వద్ద భారీ సభ ఏర్పాటు చేస్తున్న నేపథ్యంలో అక్కడ ఏర్పాట్లను పార్టీ శ్రేణులతో ఆమె వెళ్లి పర్యవేక్షించారు. ఈ మేరకు సభాస్థలం వద్ద భూమి పూజను పలాస నియోజకవర్గం సమన్వయకర్త వెంకన్న చౌదరి చేపట్టారు. ఆదివారం చేపట్టనున్న ఈ సభా వేదిక వద్ద పార్టీ శ్రేణులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లను చేసేందుకు మున్సిపల్ మాజీ చైర్మన్ వజ్ర బాబురావు తదితర నేతల సమన్వయంతో సిద్ధమయ్యారు. ఈ కార్యక్రమంలో నారా లోకేష్ పర్యటనలో భాగంగా ఏర్పాట్లను ఉత్తరాంధ్ర కోఆర్డినేటర్ దామరచర్ల సత్యం, పలాస టీడీపీ నేతలు గౌతు శిరీష, వెంకన్న చౌదరి, వజ్ర బాబురావు, పిరకట్ల విఠల్ పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో గాలికృష్ణ, లొడగల కామేష్, అనిల్ స్వామి, బడ్డ నాగరాజు, శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. శివజ్యోతి, spoorthinews, పలాస.
మధ్యాహ్నం జరగనున్న యువ నాయకులు నారా లోకేష్ గారి కార్యక్రమానికి ఇక్కడ ఏర్పాట్లు జరుగుతున్నాయండి. పాదయాత్ర ద్వారా ఏ నియోజకవర్గాలకైతే రాలేకపోయారో ఈరోజు ఒక కమిట్మెంట్తో, బాధ్యతతో ఆ నియోజకవర్గాల్లో కూడా ప్రతి ఒక్క తెలుగుదేశం క్యాడర్ని కూడా కలుసుకునే విధంగా ఆయన తన ప్లానింగ్తో ఇక్కడికి వస్తున్నారు. దాదాపు ఎనిమిది వేల నుంచి పదివేల తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, నాయకులు ప్రతి ఒక్కరు కూడా ఆయన్ని రేపు ఇక్కడ కలవబోతున్నారు. నలభై అరవై రోజుల్లో జరిగే తెలుగుదేశం పార్టీ ఎన్నికలకి విజయం దిశగా వెళ్లే దిశగా మా అందరికీ దిశానిర్దేశం ఉంటుంది. ముఖ్యంగా నారా లోకేష్ గారు పాదయాత్రలో వస్తారనుకున్నాం, లేట్ అయినా వస్తున్నారని చాలా మంది తెలుగుదేశం కార్యకర్తలందరూ రేపటి గురించి, నారా లోకేష్ గారి రాక గురించి ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూస్తున్నారు. ఇది ఒక విధంగా మాకు తెలుగుదేశం పార్టీ విజయానికి మొదటి మెట్టుగా మేము భావిస్తున్నాము. ఒక విధమైన జోష్ని పార్టీ నాయకుల్లో, కార్యకర్తల్లో నింపడానికి ఆయన వస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా రేపు పసుపు దుస్తులతో పలాస నియోజకవర్గంతో ఈ కంబిరిగాం భూములన్నీ పసుపుతో కలకల్లాడాలని నారా లోకేష్ గారికి మనందరం కూడా స్వాగతం పలకాలని కోరుకుంటున్నాను. మీ సోదరి గౌతు శిరీష.
Telugu Desam party జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ఉత్తరాంధ్ర శంఖారావం కార్యక్రమం చేపట్టేందుకు విశాఖపట్నం ఎయిర్పోర్టుకు చేరుకున్నారు. శనివారం రాత్రి విశాఖ చేరుకున్న ఆయనకు తెలుగుదేశం పార్టీ శ్రేణులు, నాయకులు పెద్ద ఎత్తున తరలివచ్చి ఘన స్వాగతం పలికారు. పాతపట్నం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు మామిడి రా గోవిందరావు, ఎంజీఆర్తో పాటు స్థానిక నాయకులు, ప్రతినిధులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. Spoorthi news, Visakha city.